ఆలోచన ఏం చేస్తాం? Cut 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 అన్నీ కట్ చేసేస్తాం. అది అక్కడ నా పాయింట్. అప్పుడు నీలో అంటే సరి కాని ఆలోచనల్ని కట్ చేయాలి అంటే నువ్వు సరి కాని ఆలోచన వల్లనే నీకు జబ్బు చేసింది, సరికాని ఆలోచన వల్లనే నీకు లేదు లేదు అంటున్నావు. లేదు లేదు అంటే అది ఎన్నటికీ లేదు. అలాగే పరిమితులు నాకు ఇంతే, నేను ఇలానే ఉన్నాను అలానే ఉన్నాను అంటున్నావు. ఎవ్రీ మూమెంట్ టు మూమెంట్, క్షణ క్షణము నిన్ను నువ్వు సృజామ్యహం, నిన్ను నువ్వు సృష్టించుకుంటున్నావు. కృష్ణుడి భగవద్గీతలో చెప్పింది అంతే. నువ్వు ఏ విధంగా సృష్టించుకోవాలో ఆ విధంగా సృష్టించుకోవాలి. కానీ పనికి మాలినవన్నీ సృష్టించుకుని ఈశ్వరోమని అంటే ఈశ్వరోమని అంటావు. కాబట్టి నీతో నువ్వు యహ్ కచ్చత్వక్త దేహస్థమీశ్వరం అంటే నీలో నిన్ను నిన్ను నీలో ఉన్న ఈశ్వరుణ్ణి, నువ్వే ఆ ఈశ్వరుడివి, నీలో ఉన్న నీ ఈశ్వరుణ్ణి వదిలి బయటికి వెళ్ళిపోతావు. కనెక్షన్ డిస్కనెక్షన్ చేస్తుంది. ఎంత ఎంత ఉంది నీ నీ లోపల ఉన్న సబ్ కాన్షియస్ మైండే యూనివర్సల్ మైండ్తో కనెక్ట్ అయ్యిందిరా, కాస్మిక్ మైండ్తో కనెక్ట్ అయ్యిందిరా. నువ్వు ఏదంటే అది ఇవ్వడానికి సంసిద్ధంగా ఉందిరా. Best supply of all that is needed, నీకు అవసరమైన అన్నీ నీకు సమకూర్చి పెడుతుందిరా. నువ్వు అర్థం చేసుకోరా, నువ్వు తత్వమసిరా, అదే నువ్వురా. అది నువ్వు ప్రాక్టికల్గా నువ్వు చేసే ఆలోచన నీ జీవితం అనుభవిస్తున్నావురా. ఒక్కసారి ఎరుకతో చూడరా, అర్థం చేసుకోరా, కాన్షియస్గా ఉండరా. ఇది చెప్పే వ్యవహారం. సో అలా కాకుండా డిస్ట్రక్టివ్ ఫోర్సెస్, వినాశకర శక్తులు, దుష్ట శక్తులు ఎక్కడా లేవు. నీ ఆలోచనే ఒక దుష్ట శక్తిగా మారిపోయింది. సేమ్ ఎనర్జీ, అది ఒక పక్క క్రియేటివ్ ఎనర్జీ ఉంది, ఒక పక్క డిస్ట్రక్టివ్ ఎనర్జీ ఉంది. వై జంక్షన్ అన్నట్టు. సో సరైన ఆలోచన ఒక వైపుకి వెళ్తే, ఒక వైపుకి వెళ్తే సరికాని ఆలోచన మరోవైపుకి తీసుకెళ్తుంది. The forces wrong thinking వల్ల. అప్పుడు వినాశకర శక్తులని ఎక్కడో అంటే ఇవన్నీ పురాణాల్లో వినాశనం చేసేవారు ఉన్నారు, దుష్ట శక్తులు ఉన్నారు. అది దేవుడు దే దేవుడు దిగి రావాలి. నువ్వే ఆ దేవుడు. నీలో వినాశకర ధోరణి. ఇప్పుడు ఈ రైతుకి పొలంలో కలుపు మొక్కలు వచ్చినాయి, ఎవడో బయటోడు వచ్చి తీస్తాడా? అది తీయ ముందు తీయాలన్న ఆలోచన నీలో ఉండాలి కదా. పోనీ నువ్వు తీయలేవు, బయట చేతాను పని పని వాళ్ళని పెట్టుకుని చేయాలి అని అన్నావు. కానీ ముందు నీకు ఆలోచన ఉండాలి కదా. ఆలోచన ఉంటే నీకు అన్ని వనరులు సమకూర్చబడతాయి. Best supply of all that is needed. ఆలోచన లేదు అంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది, నువ్వు స్టక్ అయిపోయావు. ఇది వ్యవహారం.
My dear friends, మనము మనతో కలిసి ఉండాలి, మన లోపల అంతర ప్రపంచంతో కలిసి ఉండాలి. అది ఆ సబ్ కాన్షియస్ మైండ్కి కనెక్ట్ అయ్యింది. ఆ సబ్ కాన్షియస్ మైండ్ ఏంటి? ఇప్పుడు physical mind and I mean conscious mind వస్తు ప్రపంచం కాన్షియస్గా బాహ్యమైన వ్యవహారాలని చూసేది, డే టు డే లైఫ్ చూసేది బ్రెయిన్తో కనెక్ట్ అయ్యిందన్నాం. మనం ఆ బ్రెయిన్కి పంపించే ఆలోచనలు అద్భుతంగా ఉంటే ఉత్సాహంగా, ఉల్లాసంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటాం. డాక్టర్ జో డిస్పెంజా ఏంటి, ఆయన వెన్నుపూస ఒక యాక్సిడెంట్లో ముక్కలు ముక్కలు అయిపోతే ఒక అక్కడ అక్కడ ఫ్రాక్చర్ అయిపోయింది. మళ్ళీ దాన్ని ఎంత రాడ్లు పెట్టి ఆపరేషన్ చేసి పెట్టి అట్లా చేసినా అతని జీవితంలో లేచి నడిచే పరిస్థితి లేదు అని ఇద్దరు డాక్టర్లు చెప్పిన ఆయన ఏంటి, ఆలోచనతోని ఆలోచనతోని నా మెదడుకి పంపించి సరైన ఆలోచన, రైట్ థింకింగ్ వల్లనే నా శరీరాన్ని బాగు చేసుకుంటాను అన్నప్పుడు విరిగిపోయిన వాటిని వితౌట్ ఎనీ ఆపరేషన్ మళ్ళా రీక్రియేట్ అంటే రీక్రియేట్ చేసుకున్నాడు. ఆ స్పైన్ని, ఆ వెన్నుముకని మొత్తం కొత్తదాన్ని తయారు చేసి టోటల్ సిక్స్ మంత్స్ లోపల అనుభవించాడు, పెయిన్ అనుభవించాడు, కష్టాలు అనుభవించాడు. అయినా ఒక పక్క మన మనసు చెప్తుంది, ఏమిటి నీ జన్మలో నువ్వు లేచి నడవలేవు, ఎందుకు ఈ కష్టపడుతున్నావు, ఆపరేషన్ చేయించుకో, కనీసం కుర్చీలోనే కూర్చుని ఆ వీల్ చైర్లోనే తిరిగేవని. అయినా పెయిన్ ఉంటుంది, అయినా అది అక్కర్లేదు, నా ఆలోచనతో నేను సృష్టించుకోగలను అని. అది క్రియేటివ్ థింకింగ్. ఒక్క కాన్షియస్గా నువ్వు ఆలోచించి నీ ఫిజికల్ బాడీని రీక్రియేట్ చేసుకోగలిగేటువంటి దమ్ము ఉందని ఇప్పటికీ still is living, is taking classes. Doctor Joe Dispenza కాలిఫోర్నియాలో ఉన్నారు, అమెరికాలో. సో అదే నీ సబ్ కాన్షియస్తో కనెక్ట్ అయినా, ఓకే, కాన్షియస్గా కాన్షియస్ సరైన ఆలోచన అన్నావు కదా, కాదు, సబ్ కాన్షియస్తో కనెక్ట్ అయిన లోపలంతా అంతర ప్రపంచం అంతా సబ్ కాన్షియస్. ఆ సబ్ కాన్షియస్ కనెక్షను ఫిజికల్ బాడీలో సోలార్ ప్లెక్సస్ ఆర్గాన్, అది అంతా ఇక్కడ మన లోపల ఎమోషన్స్కి అన్నిటికీ నువ్వు ఆనందంగా ఉన్నావా, ఆనందానికి సంబంధించినవన్నీ అక్కడ క్రియేట్ అవుతాయి. భయంతో ఉన్నావా, ప్రేమతో ఉన్నావా, భావేశాలతో ఉన్నావా, ఊపిరి తీసుకుంటున్నావా, వదులుతున్నావా, అన్నీ ఆ సబ్ కాన్షియస్ కంట్రోల్. ఊహ, కల్పన ఆ సబ్ కాన్షియస్ మైండ్లో లోపల ఉన్నాయి. ఇంకా ఈ subconscious what not is nothing but తదాస్తు దేవత, మన లోపల ఉన్న తదాస్తు దేవత. దాన్ని లిండా గుడ్మ్యాన్ స్టార్ సైన్స్లో చెప్తారు. అసలు మరణించాల్సిన అవసరం లేదు, మరణిస్తున్నామంటే సబ్ కాన్షియస్ డెత్తే. ఈ భూమి ఎంతకాలమైతే భూమి సృష్టింపబడింది, మన శరీరంలో కూడా భూమి ఉంది, ఎర్త్ ఎలిమెంట్.
ఎర్త్ ఎలిమెంట్ ఉంది, ఫైర్, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశతత్వాలు, ఫైవ్ ఎలిమెంట్స్. ఫైవ్ ఎలిమెంట్స్తో నిర్మితమైనటువంటి ఈ భూమి, నీ శరీరము కూడా ఆ ఫైవ్ ఎలిమెంట్స్తోనే తయారైంది. భూమి ఎంతకాలమైతే మనుగడ సాగిస్తుందో అంతకాలము నువ్వు మనుగడ సాగించగలిగే అంత ఉన్నా పోతున్నావు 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 అంటే కారణం సబ్ కాన్షియస్ డెత్. ఎందుకంటే ఇక్కడ విసిగి వేసారిపోయి ఇంకా చాలు లేదు వెళ్ళిపోదాము, ఇంకా పై లోకాలు ఉన్నాయి కదా, ఉన్నాయి లేదని లేదు, ఉన్నాయి కదా అంటే వెళ్ళిపోతుంది. సో ఆల్ డెత్స్, ఇదంతా సబ్ కాన్షియస్ డెత్. అంటే సబ్ కాన్షియస్ నువ్వు కాన్షియస్గా నువ్వు ఏది చెప్తే అది చేసేస్తుంది, తథాస్తు దేవత. బయట లేరు, బయట కాదు ఉన్నాయి, లోపలే ఉంది. అక్కడ నీ ఆఖరికి నువ్వు ఊపిరి ఆడాలన్నా అదే నీ శరీరంలో అని ఊపిరి ఆడితేనే కదా ఆ యొక్క ఫైర్ ఫైర్ అనేది ఆక్సిజన్ అనేది ఫైర్ చేసి లోపల అన్ని మెకానిజం అంతా మోటార్స్ అన్ని పనిచేయడానికి, లోపల అన్ని పని చేయడానికి అంత వ్యవహారం చేసేది, పంపింగ్ గింపింగ్ అంతా అంతా చేసేది అది గుండె కాదు పంప్ చేసేది, లోపల ఆ యొక్క సిస్టమ్, ఆ సబ్ కాన్షియస్. సో మనం అదే ఇందా స్టార్టింగ్లో చెప్పుకున్నాం, ఈ సబ్ కాన్షియస్ యూనివర్సల్ మైండ్, విశ్వమానసము లేదా కాస్మిక్ మైండ్, దానితో కనెక్ట్ అయ్యింది. దానికి ఏముంది, విశ్వము ఎంత విస్తరిస్తూ పోయింది, ఎంత విస్తరిస్తూ పోయింది, ఎంత విస్తరిస్తూ పోయింది, ఎంత విస్తరిస్తూ పోయింది. ఇన్ఫినిట్ కన్స్ట్రక్టివ్ ఫోర్సెస్, అవధులు లేని శక్తులన్నీ దాని వద్ద. ఆ శక్తులతో విశ్వంతో కనెక్ట్ అయి ఉంది చూడండి మన లోపల ఉన్న సబ్ కాన్షియస్. లేకపోతే చావు ఎక్కడి నుంచి వచ్చింది? సరే, ఈ ఆలోచన లోపల పెట్టుకున్నప్పుడు యూనివర్స్ యూనివర్స్తో పంపిస్తుంది సంకేతం, వీడు వెళ్ళిపోతారంటున్నాడు, వెంటనే అది రెడీ చేస్తుంది. నిందలేంద బొందులోంచి ప్రాణం పోదు. ప్రాణం పోవడానికి రకరకాల కారణాలు చూపించినా అదంతా ఊరికే పైన షో, కానీ లోపల లేనిదే బయట జరగదు. విత్ ఇన్నే వితౌట్, బయట లోపల ఉన్నదే బయట జరుగుతుంది. కాబట్టి ఈ రెండింటి యొక్క సామరస్యము, సాహచర్యము చట్టాపట్టాలు వేసుకొని ఫంక్షన్ చేసుకున్న ఈ కేంద్రాలు ఏమిటి, కాన్షియస్ ఏమిటి, సబ్ కాన్షియస్ ఏమిటి, యూనివర్సల్ కాన్షియస్నెస్ ఏమిటి, వీటన్నిటితో మనం కోఆర్డినేట్ చేసుకున్నప్పుడు, అవగాహన చేసుకున్నప్పుడు మన జీవితం యొక్క రహస్యం మనకు అర్థం ఎలా పనిచేస్తుంది.
ఏ విధంగా పనిచేస్తుంది, ఎంత అద్భుతంగా పనిచేస్తుంది, ఇదంతా మనం ఈ జ్ఞానంతో మనం ఆబ్జెక్టివ్ సబ్జెక్టివ్ మైండ్స్ని, ఆబ్జెక్టివ్ మైండ్ అంటే బయట వ్యవహారాలు చేసే మనసుని, మన లోపల ఉన్న ప్రపంచాన్ని, ఆ సబ్జెక్టివ్ మైండ్ని, ఎందుకంటే యూనివర్సల్ మైండ్తో కనెక్ట్ అయ్యి ఉంది, కాస్మిక్ మైండ్తో కనెక్ట్ అయ్యి ఉంది, రెండింటి కోఆపరేషన్, ఒకదానికి ఒకటి సాహచర్యం చేసుకుంటూ అనుసంధానం చేసుకుంటూ ఫినిట్ నుంచి ఇన్ఫినిట్ వరకు, అంటే నేను తక్కువ కాదునైనా నువ్వు అనంతము, నువ్వు అనంతం వైపుకి ఎదుగుతావు. కాబట్టి మన భవిష్యత్తు ఎక్కడ ఎవరి చేతుల్లో ఉంది? మన చేతుల్లో. ఇది అవగాహన చేసుకున్నప్పుడు మన కంట్రోల్లోనే ఉంది, అవర్ కంట్రోల్. లేదండి ఈ బాహ్య పరిస్థితులు ఏంటంటే అయిపోయాయి అయిపోయాయి ఎప్పుడు అదే. ఎందుకంటే అక్కడ నీ ధోరణి, నీ ఆలోచించే ధోరణి అలవాటుగా చేసి habitual thinking and pre determined, ముందస్తుగా ఇది ఇంతే అని పెట్టుకున్నావా, అది నీ కండిషన్స్, నీ ఎన్విరాన్మెంట్, నీ జీవితంలో నా అనుభవాలని మొట్టమొదటి చెప్పుకున్నావు అది. సో నేచర్ ఆఫ్ థాట్, నీ నేచర్ ఆఫ్ థాట్, ఆలోచించే విధానం కాన్షియస్గా, సబ్ కాన్షియస్గా, యూనివర్సల్ కాన్షియస్ are cosmic మైండ్లో అక్కడికి అలా వెళ్ళినప్పుడు అదే రియాలిటీగా మారిపోతుంది. కాబట్టి మన భవిష్యత్తు మన చేతుల్లోనే. అపనా ఆత్మే జగన్నాథ్, చూడండి, అపనా ఆత్మే జగన్నాథ్, మన చేతుల్లోనే ఆ దివ్యత్వం దాగి ఉంది. ఆ జగన్నాథుడు జగత్తంతటికీ నాథుడు ఆయన కరెక్ట్ లోపల ఉన్నాడు. సో మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. అంతేగాని నిర్దయతో నిర్దయతో కంటికి కనపడని అతీత శక్తులు ఏం మనకు తెలియదు, ఉన్నాయో లేవో తెలియదు. కానీ అదృశ్య అదృశ్య శక్తులు, కంటికి కనపడని శక్తుల యొక్క దయా దాక్షిణ్యాల మీద నేను బతుకుతున్నాను అని అనుకోవడం అవే. ఎందుకంటే God is within, the power is within. What you think so you become. నువ్వు ఏది ఆలోచిస్తే అదే నువ్వు అవుతావు. యామతి సగతి, ఏ నీ మతి ఎలా ఉందో అదే నువ్వు అవుతావు. ఇక్కడ ఇది కీ పాయింట్. ఇంతవరకు మనం చెప్పుకుందాం. మళ్ళీ కొనసాగింపు మూడు రోజులు అన్నారు కదా, మరి మరిన్ని విషయాలు రేపు రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you. If you have any doubt అడగండి, చెప్పుకుందాం.
నమస్తే స్వామి గారు.
సార్ నమస్తే సార్.
చాలా కాలం తర్వాత జూమ్లో చూసాం ఇప్పుడు.
సార్ సార్ Happy to see you.
మనసులో ఎప్పుడు ఉంటున్నారు. Two thousand nine ten eleven flash back వెళ్ళిపోతున్నాం. మీ అద్భుతమైన ప్రతి ఒక్క వర్డ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ జూమ్లోకి వస్తున్నారంటే వెంటనే కొంతమందికి చెప్పాను నేను.